కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో రహస్య కెమెరాలేవీ దొరకలేదని ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. విచారణలో భాగంగా విద్యార్థులు, తల్లిదండ్రుల అనుమానాలు తీర్చామన్నారు. కెమెరాలు, వీడియోలు చూసినట్లు ఎవరూ చెప్పలేదని ఐజీ స్పష్టం చేశారు. విద్యార్థుల భద్రతపై కళాశాల యాజమాన్యానికి సూచనలు చేశామని అశోక్ కుమార్ అన్నారు.
సీసీ కెమెరాస్ కానీ, తర్వాత స్పై కెమెరాస్ కానీ, ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా ఆ బాత్రూమ్స్లో ఉన్నట్టు మనం గుర్తించలేదు. ప్రతి ఒక్కరూ మాకు వాళ్ళ ద్వారా తెలిసింది, వీళ్ళ ద్వారా తెలిసింది అంటున్నారు. కానీ ప్రత్యక్షంగా ఎవరు కూడా మన స్పై కెమెరాస్ చూసినట్టు కానీ, వీడియోస్ ఏదైనా బయటకు వెళ్ళినట్టు కానీ ఎవరు కూడా వారు ఇంతవరకు ఇన్వెస్టిగేషన్లో చెప్పలేదు. తర్వాత ఎవరైతే ఈ సస్పెక్ట్స్, కొంతమంది పిల్లలు ఈ వాళ్ళ మీద అనుమానాలు వ్యక్తం చేశారో, ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డారో వాళ్ళందరూ కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్, వాళ్ళ సెల్ ఫోన్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, ఈ ట్యాబ్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా టెక్నికల్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళ నెట్వర్క్ అనాలిసిస్ చేస్తున్నారు, కొంత ఫొరెన్సిక్ ఎగ్జామినేషన్ ఉంది, ల్యాప్టాప్స్ కానీ ఈ ట్యాబ్స్ కానీ ఉంది. అది వచ్చిన తర్వాత మనం ఫైనల్ కంక్లూజన్ రావడం జరుగుతుంది.